జీతాలపై ఆంక్షలు ఎత్తివేయాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కార్మికుల జీతాలపై ఉత్పత్తి ఆధారంగా చెల్లిస్తామన్న సర్క్యులర్ ను తక్షణం ఉపసంహరించుకోవాలని స్టీల్ అఖిలపక్ష కార్మిక సంఘాల ప్రతినిధులు డిమాండ్ చేశారు. నేడు స్టీల్ ప్రధాన పరిపాలన భవనం ఎదుట స్టీల్ అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో స్టీల్ యాజమాన్య చర్యలకు వ్యతిరేకంగా ధర్నా నిర్వహించారు.
టెండర్లు తీయండి, కోకోల్లో 370 పుష్టింగ్లు తీయండి, మిల్స్ లో 13,500 టన్నుల రోలింగ్ మిల్లు రోల్ చేయండి. అప్పుడు మాట్లాడదాం ఎస్ఎంఎస్ 125 గీట్ల కోసం. ఇవి మానేసి రామెట సమకూర్చడం చేతకాక 10 లక్షల రూపాయల వర్షాకాలపు కాంట్రాక్ట్ కూడా రద్దు చేశారు కాబట్టి ఆర్ఎంహెచ్పి మునిగిపోయింది. వారం రోజుల పాటు ఆపుకున్నారు. లైమ్ స్టోన్ లేదని చెప్పేసి ఎస్ఎంఎస్ డౌన్ చేశారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక అంశాలు చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో మీరు వేలాది రిజెక్టెడ్ రూమ్స్ పడి ఉన్నాయి అక్కడ. వీటి సమాధానం చెప్పాలని చెప్పకుండా జిఎంఎల్ని హెచ్ఓడిని సస్పెండ్ చేస్తూ మాట్లాడితే మా బోర్డు షోకాజ్ నోటీసులు ఇస్తూ బెదిరించి బతకాలనుకుంటా ఉన్నావా? ఎన్నో బెదిరిస్తావు. పిల్లిని కూడా లోపల పెట్టి కొడితే నీ కళ్ళు పీకేస్తుంది. కాబట్టి నీ ఉడతూపులు బెదిరేది లేదు. ఈ స్టీల్ ప్లాంట్ శాశ్వతం, ఇక్కడ మేము శాశ్వతం, నువ్వు కాదని అర్థం చేసుకోవాలి. రండి చర్చికి. భారత ప్రభుత్వం ప్రధానమంత్రి గారు ప్రకటించారు $5 ట్రిలియన్ ఎకానమీ తీసుకుపోతారని చెప్పేసి. ఫెయిల్ అయ్యారా లేదా? ఎంపీలు జీతాలు తీసుకోవడం లేదా? మంత్రులు జీతాలు తీసుకోవడం లేదా? రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకుపోతా ఉన్నారు. లక్షల కోట్ల అప్పులు చేసి బడ్జెట్లో 25% వడ్డీకి కట్టాల్సి వస్తుందని మీరే చెప్తా ఉన్నారు. మరి ఎమ్మెల్యేలు మంత్రులు జీతాలు తీసుకుంటా ఉన్నారా మానేశారా? మాకు ఉత్పత్తి లేకపోతే జీతాలు ఇరా, మేము తెస్తాం, మేము రెడీగా ఉన్నాం, రండి. ఒక నెల రోజుల పాటు మీరు చెప్పిన టార్గెట్స్ ని ఆ మేనేజ్మెంట్ ఉంచోబెట్టి ఇక్కడ తీయండి, తర్వాత మేము రోజు రన్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. దీనికి కారణాలు అవి కాదు. ఉద్యోగులు మోటివేట్ చేయండి, మేము ఇన్స్పైర్ చేస్తాం, రా మెటీరియల్ ఇవ్వండి, స్పేర్ పార్ట్స్ ఇవ్వండి, రైల్వే రేకులు తీసుకురండి, రాష్ట్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ లో స్టీల్ కొనండి. ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ముందు పోతుందని తెలియజేస్తూ ముందుగా గుర్తింపు.
కాదు, అది ప్రజలకు తిండి పెట్టేది. ఈ రాష్ట్రంలోనే రక్త తర్పణం చేసి సాధించినటువంటి విశాఖ ఉక్కుని కార్మికులు పనిచేయలేదా? ఇదే కార్మికులు 120% ఉత్పత్తి సాధించారు. ఇవాళ సెయిల్లో 650 టన్నులు పర్ మంత్ చేస్తే 750 టన్నులు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గం చేస్తున్నారు. నిన్న మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఒక్కసారి మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రండి, ఇక్కడ కష్టపడుతున్నారా, రక్తం చిందిస్తున్నారా, పస్తులు ఉంటున్నారా, భార్య పిల్లలు ఏం చేస్తున్నారు అనేది ఏ విచారణ లేకుండా ఊరికినే ఇన్ని సంవత్సరాల జీతాలు 1,00,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఇచ్చాం. ఇవాళ ఏదో కరెంటు ఫ్రీగా ఇచ్చారు. 5 సంవత్సరాల పాటు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మన టీపీపీ పవర్ అనేది స్టీల్ ప్లాంట్ కి 5 సంవత్సరాల పాటు మీకు ఇచ్చామన్నమాట. ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి నీరు లేదంటే 275 కోట్ల రూపాయలు ఇచ్చి కేబీఆర్ రెండో కేబీఆర్ కట్టించారు. ఇవాళ విశాఖపట్నంలో తాగునీరు వస్తుంది. మీరేం ఆలోచిస్తున్నారు? ప్రజల్ని మరిచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కార్మికులు పనిచేయలేదు. పని చేయకుండా ఇన్ని లాభాలు వచ్చిందా? 1,00,000 కోట్ల రూపాయలు ఈ దేశానికి ఇచ్చిందా? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పన్నులు ఎంత కడుతున్నావు? ఇవన్నీ కూడా మీరు ఏం ఆలోచించకుండా ఒక తప్పుడు ప్రకటన చేసి ఇదే steel plant fried steel Visakhapatnam steel plant అని పార్లమెంట్ లో 120% ప్రొడక్షన్ తీసిందనమాట. అటువంటిది టర్న్ ఓవర్ చేసిన కంపెనీ భారతదేశంలోని ప్రపంచంలో కూడా సిక్ ఇండస్ట్రీ మళ్ళీ టర్న్ ఓవర్ అవ్వలేదు, 120% ఉత్పత్తి లేదు. మీరు ఆలోచించండి, ఒక్కసారి కార్మిక వర్గం మీద దాడి చేస్తే ఏ ప్రభుత్వం అయినా సరే రాష్ట్రంలోని కాదు దేశంలో ప్రభుత్వాలన్నీ కూలిపోయాయి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికుల మీద ఏంటంటే అది పీడీ యాక్ట్ పెడతారు. పీడీ యాక్ట్లకు మా భయం ఏం కాదు. పీడీ యాక్ట్లు ఎప్పుడో పెట్టారు, మా పార్లమెంట్ మీద పెట్టారు.